హాయ్ అండి, ఈరోజు ariselu చేస్తున్నానండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యము ఓవర్ నైట్ నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని పొద్దున్నే తీసేసి వడగొట్టేసుకొని గుడ్డలో బాగా తుడిచేసుకొని తడి బియ్యమే పిండి ఆడించుకున్నానండి మిల్లులో. ఇలా చూడండి, మెత్తంగా ఉండాలి పిండి. తడి ఆరిపోకుండా ఇలా ఒత్తుకునే అలా జల్లి పోసుకున్నాను. జల్లి పోసుకునేది ఈ మాదిరిగా రవ్వ వచ్చేసిందండి జల్లికి. 5 కేజీలండి ఇవి. కేజీకి 3/4 కేజీ వేయాలండి బెల్లము. 5 కేజీలకి 3.5 కేజీ తీసుకున్నానండి. పిండి కాబడితే మిగిలితే మిగలచ్చు, కానీ పిండి తక్కువ కాకూడదు. ఈ బెల్లం ఇలా కొట్టుకున్నాను. ఇలా ఒక ఎడల్పు చెరవ తీసుకోవాలండి పాకానికి. ఈ బెల్లం అంతా ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి, పెద్ద గ్లాసుతో పాకానికి పెట్టుకుంటానండి. ఇలా పొయ్యి మీద పెట్టుకున్నానండి, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. చూడండి, ఇట్లా బెల్లం బాగా కరగబెట్టుకోవాలా, కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా కట్టి తీసుకొని మేము దీన్ని సంగటి కట్టి అంటామండి. బెల్లం అంతా బాగా కరిగిపోవాలా. ఇలా బాగా చూసుకుంటూ ఉండాలి. చూడండి పాకం ఎలా అవుతుందో. ఇలా ఉంటకు రావాలండి, చాలు. ఆ మాత్రం వస్తే ఇంక ఎక్కువగా ఉంటగా రాకూడదండి, చాలు. కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఇలాచి అంతా కొట్టుకొని పోసుకుంటున్నానండి. నువ్వులు దింపుకుంటానండి. పిండి ఇలా కిందకి దింపేసుకొని పిండి కొద్ది కొద్ది చూడండి ఈ మాదిరిగా గెలుపుకున్నాను. కొద్దిగా నెయ్యి వేస్తానండి పైన, ఈ పిండి ఆరిపోకుండా. చూడండి ఈ విధంగా పెట్టుకున్నానండి. నూనె వేడెక్కింది. కవర్ తీసుకున్నాను. ఆయిల్ పట్టించుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా తట్టుకోవాలండి.
అదేమో తీసి పడేశారు. అందరికి
తీసి ఆయిల్
నచ్చింది.
ఆడేలేమ్మా నువ్వు వేస్తున్నావు నువ్వు.
అన్నీ అండి.
చేస్తానండి. అన్నీ అలా కూర్చొని అన్నీ అలాగే తీసుకోవాలండి. రెడీ అయిపోయినాయండి ariselu. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా సులువుగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.